ఏటమ్మా బండి చెప్పిన మాట వింటం లేదా?
డాడీ, ఇది ఎప్పుడు చెప్పిన మాట వింది కనుక I want car.
ఏటి కాలేటి వాంతులేటి, నీ భాష నాకు అర్థం కాదమ్మా.
డాడీ, నా కారు కొను.
<laughs> కారేటమ్మా, మన భానుమూర్తి గారు శ్రీరామచంద్రమూర్తి గారు గుర్రాలు సరిగ్గా ఉండాలి కానీ కారేటమ్మా విమానమే కొంటాను.
నా కాలేజీ టైం అవుతుంది.
అయితే పంచే ఈ బండిని ఇక్కడ ఒగ్గాయి, నువ్వు మరి పంచకాయలని ఎక్కిపో, రెండు నిమిషాలు దించేస్తాను.
సర్లే, నేను గుర్రాల గురునాథం కూతుర్నని అందరికీ తెలియాలా?
అమ్మా గుర్రాలనంత చిన్న సూపు చూడకమ్మా, మనుషులకి లేకపోయినా గుర్రాలకి జాతి నీతి ఉంది. వాటిని నమ్ముకున్నాను కనుక నేను పెద్ద ఉన్నాయాను, నీకు సేవ బట్టలేసాను, నాకు అర్థం కాని సేవ చదువు చెప్పిస్తున్నాను. ఆ గుర్రాలే లేకపోతే మా ముత్తాతలాగా గుర్రాలకు గుగ్గిలు తినిపిస్తూ బతికేవాడిని.
Hi uncle.
ఏటయ్యా నువ్వు నాకు చెయ్యిస్తావా? చెయ్యి. ఏటయ్యా నేను నీకు అంకులా? అంకులేటి అంకులు పెంకులును నాకు తెలియదు అనుకున్నావు? మా అమ్మాయి చెప్పింది. ఆ దొరలకి బాబీ వరస లేక చిన్నాన్ని అంకులే అంటారు, మామయ్యని అంకులే అంటారు. నేను నీకు చిన్నాన్న అంకులా మామయ్య అంకులా?
దేవుడు అంకుల్.
ఏమిటే కోతిమందంతా చెట్టు కింద చేరారు? ఇవాళైనా కొత్త మాస్టర్ వచ్చేది?
అవునే, ఈ సంవత్సరం అప్పుడే ఆరో హిస్టరీ మాస్టర్ వస్తున్నాడు. ఏమి అటు చూడండి, ఆ వర్మ కొండముచ్చులా ఎలా చూస్తున్నాడు. ఇంతకు ముందు వచ్చిన మాస్టర్లందరినీ బెదరగొట్టి పంపిందే కాక ఇప్పుడు వచ్చిన మాస్టర్ని కూడా పంపాలని ప్లాన్ వేస్తున్నాడు. ఇలా అయితే ఇక డిగ్రీ మన చేతికొచ్చినట్టే.
చూడండి, మనం ఇలా నోరు మూసుకుని కూర్చోబట్టే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. మిస్టర్ వర్మ, విద్యార్థుల మధ్య కలతలు ఎందుకని ఇన్నాళ్లు మీరేం చేసినా సహించాం. మీకు చదువుకోవాలని లేకపోతే ఈ సిటీలో చాలా సందులు గొంతులున్నాయి, వెళ్ళి సర్వే చేయండి.
షటప్! ఈ కాలేజీకి నువ్వే కాదు, నేను ఫీజు కట్టాను.
డబ్బు కట్టి చదువు మీద ధ్యాసున్నవాడెవడు ఇలా అడ్డగాడిదలా బిహేవ్ చేయడు.
వాడి కోపం వస్తే అంత మంచిది కాదు. రండిరా పోదాం.
ఏయ్ వాణి, మాస్టర్ని క్లాస్లో ఏడిపిద్దాం అనుకున్నా, కానీ నువ్వు అనవసరంగా రెచ్చగొట్టావు. ఇక మాస్టర్ని క్లాస్కి రానికుండా చేస్తాను.
అది చూస్తాను.
May I come in sir?
Please come in.
Thank you sir, thank you. నా పేరు వీర వెంకట తాండవకృష్ణ శ్రీనివాస చక్రవర్తి. మన భారతదేశానికి సుదీర్ఘమైన చరిత్ర ఉన్నట్లే నాకు కూడా పొడుగాటి పేరు ఉంది. మన దేశంలో ఈశాన్య దిశగా ఎత్తైన పర్వతాలున్నాయి. అందుకే మన దేశం ఎప్పుడూ అప్పుల పాలై ఉంటుంది. మీరు కనిపెట్టారో లేదో, వాస్తుశిల్ప దృష్ట్యా ఆ ఈశాన్య మూలగా ఉన్న ఎత్తైన పర్వతాలను తీసుకొచ్చి, అంటే నైరుతి మూలగా మన కేరళలో ఉంచగలిగితే మనకు స్వర్ణయుగం ప్రారంభమవుతుంది. నేను హిస్టరీలో గోల్డ్ మెడలిస్టుని. వాస్తుశాస్త్రం కూడా చదివాను. కాళిదాసు కవిత్వం దగ్గర నుంచి కాళనాళిక వరకు కంఠస్థం చేశాను.
మాస్టారు, మీ సంగతులన్నీ సర్టిఫికెట్ల ద్వారా నేను తెలుసుకునే ఉన్నాను. మీరు వెంటనే బిఏ ఫైనల్ ఇయర్ క్లాస్ తీసుకోండి. వెళ్ళండి.
Thank you. My joining report.
చూడండి మాస్టారు, బిఏ ఫైనల్ ఇయర్ విద్యార్థులు కొంచెం కొంటేవాళ్ళు, జాగ్రత్తగా వ్యవహరించండి.
<laughs> That's all right. మన భారతదేశానికి క్షమాగుణం ఉన్నట్లే నాలో కూడా దయాగుణం చాలా ఉంది. అంత మాత్రాన అల్లరి చేసేవాళ్లను వదిలిపెడతానని మాత్రం అనుకోకండి. I am two in one.
Face చూస్తే తెలీదండి.
దొంకోళ్ళు పట్టేవాడు దొరబాబు ఇట్టే పసికట్టేచ్చినండి.
అలా అందరి ముఖాలు చూసి చెప్పలేం. ఫర్ ఎగ్జాంపుల్, శ్రీకృష్ణదేవరాయలు నల్లగా పొట్టిగా ముఖమంతా స్ఫోటక మచ్చలతో ఉంటాడు. ఆయన రాజు అనుకోవచ్చా?
అనుకోలేం గాని. అరే మీ కన్ను ఏమిటి ఎర్రగా ఉంది?
ఏ కన్ను?
కుడి కన్ను.
కుడి కన్నా? అదేమిటయ్యా, ప్రొద్దున చేప పిల్లలాగా బిలబిల్లాడుతుంటేను.
కానీ ఇప్పుడు గుంటూరు మిరపకాయలాగా కరకరలాడిపోతుంది.
చూడు, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కళ్ళు టెస్ట్ చేయించుకో. నువ్వు కూడా.
నమస్కారం మాస్టర్.
నమస్కారం.
నేను బిఏ ఫైనల్ స్టూడెంట్ అండి.
Good good.
అదేంటి సార్ మీ కుడికన్ను ఎర్రగా ఉంది?
ఎర్రబడిందా? ఇందాక కుర్రాళ్ళు కూడా అలాగే అన్నారు.
ఇది మద్రాసు అయ్యి అనుకుంటానండి, చాలా డేంజర్ సార్.
Is it? నేను క్లాస్కి వెళ్ళి చూస్తాను.
నమస్కారం మాస్టర్.
నమస్కారం.
అదేమిటి మాస్టరు, మీ కుడికన్ను అలా ఎర్రగా మండిపోతోంది?
Is it
Madras అయ్యి అనుకుంటానండి. అమ్మో, అది పెద్ద అంటురోగం, జాగ్రత్త మాస్టరు.
రియలీ?
శుభం అంటూ కొత్త మాస్టర్ కాలేజీకి వచ్చి ఈ రోగం అందరికీ అంటించి వెళ్ళిపోయారంటే మీకెంత అవమానం.
మాస్టారు, నా మాట విని ఈ రోజు లీవ్ పెట్టేయండి.
సరే, జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చిన పది నిమిషాలకే లీవ్ పెట్టి చరిత్ర సృష్టించడం నాకు ఇష్టం లేదు.
కానీ మీ కన్ను మూలంగా విద్యార్థులందరూ
నష్టపడతారు. I agree with you.
మాస్టారు, ఈ పూట కాసేపు స్టాఫ్ రూమ్ లో రెస్ట్ తీసుకోవచ్చు కదండి.
Okay, thank you, thank you.
<laughs> Dear friends, ఈ రోజు స్టూడెంట్స్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు. కొత్త మాస్టర్ని క్లాస్ రూమ్ లో అడుగు పెట్టనివ్వనన్నాను, సాధించాను. <laughs> This is not my victory, this is our victory.
Varma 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 Varma.
Good morning sir. Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
నమస్తే సార్.
నమస్తే.
మేము final year B A students sir.
I see. I'm sorry, very very sorry. మొదటి రోజే మిమ్మల్ని డిసప్పాయింట్ చేశాను. నాకు ఆరోగ్యం బాగాలేదు.
ఏమైంది సార్?
అదే I Madras eye, very dangerous, infectious.
ఏది నన్ను ఒకసారి చూడండి.
వద్దు, నా కంటితో మీ కన్ను కలిపితే ఫినిష్, అతుకుపోతుంది, అడ్డుకుపోతుంది.
అదే అందుకే నన్ను ఒకసారి ఖర్చు తీసి చూడండి.
వద్దండి, మీ అందమైన కళ్ళు కాషాయ రంగులాగా మారిపోతే నేను చూడలేను.
పర్వాలేదు మాస్టారు. అరే ఏమీ లేదు సార్, ఊరికే మిమ్మల్ని అలా బోల్తా కొట్టించారు. కావాలంటే చూడండి. అరుణ, అద్దమే.
అరే కరెక్టేనే, కన్ను బాగానే ఉంది. మరి అనవసరంగా మన వాళ్ళు నా మీద ఎందుకు ఇలా దండయాత్ర ప్రకటించారు?
అది హాబీ సార్. ఇలాగే ప్రతి మాస్టర్ని హార్డలు కొట్టి పంపిస్తున్నారు.
ఇంతవరకు ఏ లెసన్ పూర్తి కాలేదు సార్.
అలాగా, అయితే పదండి, ఇవాళ వాళ్ళకు మంచి లెసన్ ఇస్తాను. ఏమండి, ప్రతి గొప్పవాడి వెనక ఓ ఆడది ఉందని చదివాను. మీరు నా స్టూడెంట్ అయినా నా పక్కనే ఉండి నాకు ధైర్యాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు ప్రపంచాన్నే జయించవచ్చు అనిపిస్తోంది.
ఆ మాత్రం ధైర్యం మీకుంటే నా కోఆపరేషన్ ఎప్పుడూ ఉంటుంది సార్.
మీ కోఆపరేషనే నాకుంటే నేను టూ ఇన్ వన్ అయిపోతాను.
సరే.
Thank you. Dear students,
అమ్మో డీరంట్ రోయ్, ఒలికించేయండి అలా లీటర్ ప్రేమ.
మిస్టర్, నీ పేరేమిటి?
పేరులో ఏముంది మాస్టారు, మీకు లేదా పేరు చక్రవర్తి అని? ఏం లాభం, చివరికి చేసేది బతకలేని బడిపంతులు పని.
మిస్టర్, నాతో పెట్టుకోకు. అసలే నేను టూ ఇన్ వన్. అటు బడిపంతుల్ని కాగలను, ఇటు బడిత పూజ చేయగలను.
అమ్మో గురుడు గట్టి జోకేశాడు రోయ్, కొట్టండి జోకి జేజేలు.
చక్రవర్తికి చక్రవర్తికి చక్రవర్తికి.
జై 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 జై. పైసలు తీసుకునేటప్పుడు మంచిగా మర్యాద చేస్తారు, బాకీ వసూలుకి వస్తే ఇట్లా కుక్కల్ని ఉసిగొలుపుతారు. ఇది ఎక్కడే న్యాయమో చెప్పండి.
బాబు, అది కుక్క, బొత్తిగా విశ్వాసం గల జంతువు. పరాయి వాళ్ళని చూస్తే మొరగడం దాని లక్షణం. మనుషులకి కుక్కలకి పోలికలు ఎక్కడ?
ఆడిది గుర్రం గుండికాయండి, గుండెలు అవిసిపోయేదాకా తిట్టగలడు, డబ్బులు ఇచ్చేదాకా ఇదిగో ఈ గెలపలోనే ఉంటాడు. ఇచ్చేయండి బాబు.
చేతిలో ఉంటే మేమాత్రం అట్టి పెట్టుకుంటామా గురునాథం?
వంటికి పట్టిన తామర వదిలించుకున్నట్టుగా వదిలించుకోము.
మందు వేస్తే తామరా వదిలిపోవచ్చు గాని పైసా ఇవ్వందే మేము మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు. హా
అబ్బా, ఇటువంటి వాడు తీసుకొచ్చి డబ్బు అప్పిప్పించేమయ్యా నాయన. నక్షత్రకుడు బాబులే తగులుకున్నాడు.
తమరు హరిశ్చంద్రుడు బాబులాగా డబ్బులు ఇచ్చేసారనుకోండి ఇంక తోలుకోడు. చూడు, గుర్రానికో దెబ్బ గాడిదకో తన్ను అన్నారు. నువ్వు చెప్పావు డబ్బులు ఇస్తాను, వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఇవ్వకపోతే నా గుర్రం తాకట్టేట్టు నేను ఇస్తాను. అలవయ్యా
ఇదిగో ఏదో పెద్ద మనిషి చెప్పాడు కాబట్టి ఇది రోజుకి ఇడిసి పెడుతున్నాం, రేపటి రోజు మళ్ళీ తప్పకుండా వస్తాం. హా.
దండం పెట్టి వెళ్ళిపో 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 వెళ్ళిపో. ఇంకా ఆపండి బాబా, వెళ్ళిపోన్నాడు.
వీడెవడయ్యా వేళపాళ లేకుండా వస్తాడు.
ఎలా పాలా చూసుకురావడానికి ఆడు ఏంటన్నా మిలిటరీ ఆఫీసరా? గడియారాలు కొట్టెట్టుకున్నాడా? అమ్మ, గడియారం అంటే జ్ఞాపకం వచ్చింది బాబు. పోను అలాగే నేను లేచి నిలబడతాను, దానికేటి బాబు. నేను ఏళ్ళకి రావాలన్నా ఆన్ని ఇక్కడికి ఏళ్ళకి పంపించాలన్నా నా చేతికి మంచి గడియారం ఉండాలి బాబు. ఈ గడియారం నేను చెప్పిన మాట వింటలేదు, తమ గడియారం నేను ఎట్టుకుంటా బాబు.
వేళకోళంగా ఉందా?
ఈ గురునాథం ఏలాకోలం చెయ్యడని విషయం తమకు పదిహేను సంవత్సరాల కిందటే తెలుసు బాబు. ఆ విషయాలన్నీ ఎందుకు బాబు గడియారం ఇచ్చేయండి బాబు. తమరు గొప్పవారు ఇచ్చేస్తారు నాకు తెలుసు బాబు.
తీసుకో.
సి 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 ఈ చెయ్యి చూడండి బాబు, ఇంత గొప్ప వాచి పెట్టుకున్న తర్వాత నా ఏళ్ళన్నీ చిన్నబోతున్నాయి. ఈ ఏలుకో రవ్వలం మన అయ్యగారు చేతుకుంది బాబు.
బాబు అవగరించండి బాబు.
ఏ వేషాలు వేస్తున్నావా?
తమరు వేసిన యాసాల ముందు నేను వేస్తున్న యాసాలు ఎంత బాబు. నా చేత ఏసాలు చెప్పించకిచ్చేయండి బాబు.
ఏం చెప్పక్కర్లేదు కానీ వెళ్ళి.
బాబు, తమరు పోగొట్టుకుందో చిన్న వాచి, ఓ చిన్న ఉంగరం, దీనికోసం తమ బతుకులు పోగొట్టుకోకండి బాబు.